అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఇక ఏంటంటే బాగా ఎండలు కొడతాయి ఇప్పటి నుంచి అయితే జ్యూసులు చూపించాలనుకుంటున్నా నేను. ప్రతి ఫ్రూట్స్ అన్నది ఎక్కువ తినేది చూడుండ్రి, వాటర్ ఎక్కువ తాగేది చూడుండ్రి. ఎందుకంటే వాటర్కి సంబంధించినవి ఏవైనా కానీ తినాలి. ఇప్పుడు మన ఫుడ్ కంటే ఎక్కువ వాటరే మనకు బెనిఫిట్ జరిగేది. వాటర్ తోటి మనము ఇక ఏదైనా కానీ మనం అలసిపోకుండా ఇక రోజుకు నాలుగు బట్టలు మూడు బట్టలు తాగేందుకు ఇష్టపడం. నేనే ఓసారి తాగేందుకు ఇష్టపడ, యాద్ చేసుకుంటూ తాగుతా. తేజనైతే ఇక తాగు బిడ్డ తాగా నేను తేజకంటే ఇప్పుడు ఆమె మర్చిపోతుంటుంది.
హ్మ్.
ఆమె చా ఏదంటే ఏదన్నా వర్క్ మీద ఉండి స్టడీ మీద ఉండి మర్చిపోతుంటుంది. బట్టలు తీసుకుపోయకుంటే ఆడ పెట్టినా కొద్దీ అప్పుడు తాగుతుంది ఆమె. ఆమె ఏంటంటే ఆమె పని ఆమె చేసుకుంటూ పోతుంది, వాటర్ మీద అది ఉండదు. ఓకే చెప్తా, తక్కువ తాగుతావు, తాగు తాగని చెప్పి మీరు కూడా తాగుండ్రి అని చెప్తున్నా నేను.
తక్కువనే తాగుతా వాటరు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాటర్ తాగుండ్రి, వాటర్ మిల్ తినుండ్రి. ఏంటంటే ఫ్రూట్స్లా వాటర్ ఎక్కువ ఉంటాయి, ఫ్రూట్స్ తినేది చూడుండ్రి. టిఫిన్లు అంటే టిఫిన్ కంటే ముందు ఇవి పండ్లు అయితే తినేది చూడుండ్రి. ఇప్పుడైతే నేను జ్యూసు చేసి జ్యూసు చూపిస్తా మీకు. ఏంటంటే తెలియని అమ్మాయిలకు తెలియని అబ్బాయిలకు ఎవరికైనా కానీ జ్యూస్ ఎట్లా చేసుకోవాలి అని కొంచెం అందరికీ తెలుసు, నాకే తెలియదు కానీ ఒక విషయం ఇక అట్లా నాకు చెప్పాలని నాకు అది ఏంటంటే నా వాళ్ళందరూ నన్ను చూసేటోళ్ళందరూ హెల్తీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, పిల్లలకు చేసి పెట్టుకోవాలి, వాళ్ళు తాగాలి అని నాకు ఒక నాకు అనిపిస్తుంది. ఇక మీకైతే ఎట్లా అంటే ఎట్లా రిసీవ్ చేసుకుంటారో నన్ను, ఇక నేనైతే మిమ్మల్ని మంచి రిసీవ్ చేసుకోవాలనుకుంటున్నా, మంచిగానే మాట్లాడాలనుకుంటున్నా. ఇక కానీ నాదేమైనా తప్పులు పోతే క్షమించుర్రి. ఇక నేనైతే చేసేది చేస్తా. ఇంకా ప్రతి పండైనా ఏదో అంబళ్ళు ఈ జావలు ప్రతి ఒక్కటి చేసుకుంటాం. ఇప్పుడు లిక్విడ్ లిక్విడ్ లాగా కర్రీస్ చేసినా లిక్విడ్ చేసుకోర్రి, కొన్ని ఫ్రైలు చేసుకున్నా లిక్విడ్ లాగా చేసుకోర్రి. ఇక ప్రతిదీ ఉడక నేను నేత్ర ఛానల్ ఉంటాయి, ఫుడ్ ఛానల్లో అట్లా లిక్విడ్ లాగా చేసిన ఏవైనా కానీ ఇంకా అదేంటో జర జర జరటట్టు కుడక అందులో పెడతా. ఇక ఇండ్లకు కూడా వస్తాయి. అందులో చూడుర్రి, ఇండ్ల చూడుర్రి, చూసి లైక్ కామెంటు సబ్స్క్రైబ్ ఏంటంటే నచ్చితే చేసుకోర్రి, నచ్చలేదనుకో వదిలేయండి. ఇక అట్లా కూడా నాకేం లేదు, మీరు నచ్చితేనే నా ముందు ఉండుర్రి, మీ ముందు నేను ఉంటా. అదేనా? సరే చేసుకుందాంపా, చేద్దాం.
vlog స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడైతే శుక్రవారం రోజు ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక రాగి సామాన్లు అన్నీ తోముకొని మనము ఏందో పూజకు సంబంధించినవి దీపాలు, శంభు అన్నీ రాగి ఉంటాయి కదా, ఇత్తడి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకునుడు. ఇక ఇంటిది మొత్తము డైనింగ్ టేబుల్ మొత్తం క్లీన్ చేసేసుకుంటా నేను. ఇక ఏంటంటే ప్రతిది గుడక కడుక్కొని పెట్టేసుకుంటా. ఇక శుక్రవారం రోజు చేస్తే శనివారం గుడక అవి మనకు పూజకు అన్నీ కరెక్ట్గా ఇక రెండు రోజులు నడుస్తుంది. రోజైతే దీపం ముట్టించుకుంటాం కానీ ఇక ఇవన్నీ క్లీన్ చేసుడు అయితే రోజు చెయ్య. ఇక ఏంటంటే శుక్రవారం శనివారం అయితే మొత్తం డీప్గా చేస్తా. డీప్గా చేసి ఇక మనము దీపం ముట్టించుకొని ఇక ఏంటంటే మంచిగా మనము ఏదేది మనకు అందరినీ అందరినీ ఆరోగ్యంగా ఉంచి మమ్మల్ని ఆరోగ్యంగా ఉంచు దేవుడని అదే ఆయనకు మొక్కుతా అంతే. ఇక ఏంటంటే ఆరోగ్యం అయితే ఉంచు ప్రతి వాళ్ళకు గుడక, నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికి గుడక ఆరోగ్యంగా ఉండాలి. నే నాతోటి వీడియోలల్లో ఏంటంటే యూట్యూబ్లో చూసేటోళ్ళంతా ఆరోగ్యంగా ఉండాలనుకుంటా నేను. నా చుట్టాలు నా బంధువులు అందరు గుడక ఏ హాని జరగకుండా నువ్వు కాపాడు తండ్రి అని మొక్కుతా నేను. ఇక ఏంటంటే మా ఆరోగ్యం కూడా కరెక్ట్ ఉండాలని మొక్కుతా అంతే. ఇక అంతా ఇక కోరికలు పెద్దవి కోర, ఆయన్నే చేసేది చేస్తాడు దేవుడైతే. ఇక నా
అయ్యో, కాఫీ పెడుతున్నా, నువ్వు పూజ చేసుకున్నావు కదా, అంతా అంతా క్లీన్ చేసినావు అన్ని. ఇక కొద్దిగా నీకు కాఫీ పెట్టిస్తే నువ్వు కొద్దిగా రిలాక్స్ అవుతావు.
ఇలా శుక్రవారం కదా
నీకు కాఫీ అంటే కొద్దిగా నీకు మైండ్ రిఫ్రెష్ అవుతుంది అంటావు కదా, అందుకే ఇక కాఫీ పెట్టిస్తా.
కావాలి కదా, పోతుంది. కాపీ పెట్టి అన్నీ పూజ అయినా పెట్టు పెట్టు మరి పెట్టు పెట్టు కలుపు
నేను పెట్టిన కాఫీ అంటే కూడా ఉమ్, కలుపుతున్నా.
కలుపు.
ఈరోజు ఫ్రైడే, ఇక మమ్మీ పూజ అన్నీ కంప్లీట్ అయ్యి కంప్లీట్ చేసుకున్నావు కాబట్టి నీకు కాఫీ ఉమ్,
అన్నీ తోముడు, అన్నీ క్లీన్ చేసుడు, అన్నీ ఇక డైనింగ్ టేబుల్ నుంచి ప్రతిదీ క్లీన్ చేసుకోవాలి.
ఉమ్, అన్నీ చేస్తుంది. అన్నీ చేస్తేనే అప్పుడు హ్యాపీగా కాఫీ అయినా టీ అయినా తాగుతుంది. లే అప్పటిదాకా ఏం తాగదు మమ్మీ. ఇంట్లో పని మొత్తం క్లీన్ అయినాకనే ఏదైనా అప్పుడే హ్యాపీగా సంతోషంగా తృప్తిగా తాగుతావు కావచ్చు మమ్మీ నువ్వు.
తృప్తిగా తాగుతారు, తృప్తిగా తాగుతారు.
అప్పటిదాకా తృప్తిగా తాగవు.
తాగా ఉడక ఇక
ఉమ్.
ఈ కాఫీ మిషన్ ఇట్లాంటిది ఉంటే ఈ డికాషన్ వస్తుంది కిందికి, ఇట్లా మనం వేడి వాటర్ పోసుకుంటే.
అదే అదే
మన దాంట్లో ఉంది, నువ్వు చూపెట్టినావు.
చూయించినా కదా, అదే అలా చూయించినాం కదా.
ఉమ్. ఇట్లా మనము చూపెట్టినావు కదా.
ఇంకేం
ఉమ్. వేడి వాటర్ కొన్ని ఇట్లా.
వేడి వాటరా
ఉమ్.
అన్నీ పెట్టుకున్నావు అన్నట్టు. నేను కాఫీ పెడతావు పెట్టావు అని నేను అనుకున్నా, పెట్టేస్తావు, నీ పని నువ్వు పక్కా చేసేస్తావు, పక్కా ఉంటుంది ఇక.
ఉమ్. <laughs> ఉమ్. సరే పెట్టిస్తా. ఉమ్.
పెట్టి ఇంకా తేజ్ అయితే ఇక నేను అన్నీ చేసేవరకనే, ఇల్లు క్లీనింగు అన్నీ చేసేవరకనే ఇక పూజ అయితే అయిపోయినాక నేను రిలాక్స్ అవుతా. రిలాక్స్ అయ్యి కూర్చుంటా. ఇక నేనైతే ఏం చెయ్య, ఆమె కాఫీ పెట్టుకొని ఇక నేను ఒక అర్ధ గంట సేపు అట్లా రిలాక్స్ అవుతా. ఇక ఆమె పని ఆమె చేసుకుంటూనే ఉంటుంది. ఇక నాకు కాఫీ పెట్టుకొని తీసుకొని వచ్చింది. ఇక తీసుకొని వస్తే కాఫీ అయితే ఇద్దరం తేజ నేనైతే తాగినాము. ఇక ప్రతి పని కూడా ఇక ఆమె ఆమె చేస్తుంది. ఇక నేను చేసినాక ఇక నేను కూర్చుండిపోయినాక ఆమె చేస్తుంటుంది ఏదైనా కానీ. ఇక ఇద్దరం కుడక ఇక ఒకరం కూర్చున్నా కుడక మళ్ళీ తర్వాత ఆమె చేస్తుంది. ఏవే ఎవరైనా ఎవరింట్లైనా అందరు కూర్చుంటద్దు, ఒక ఒకరు కూర్చుండిపోతే చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఒకరు. ఇక ఏంటంటే ఒకరికి రెస్ట్ ఇవ్వాలి, ఇక అట్లయితేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే మేమైతే టిఫిన్ ఏం చేసుకోలే, ఇక ఇప్పుడు టిఫిన్ చేసుకోవద్దని అనుకున్నాం. అన్నీ ఆర్డర్ పెట్టి పెట్టింది తేజ. ఇక దానిమ్మ, ఆరెంజు, యాపిలు ఇవి కడుక్కుందాం ఉప్పేసి అని కట్ చేస్తున్నా నేను. ఇక ఏంటంటే టిఫిన్ ఇవి వీటితో టిఫిన్ అన్నది కంప్లీట్ చేస్తాం బిడ్డ అని చెప్పిన. సరే మమ్మీ అన్నది. ఇక నేనైతే అవి ఫ్రూట్స్ అయితే కడగాలి మంచిగా, ఏంటంటే బయటకు వెళ్ళొచ్చినాయి ఎట్లుంటాయి ఏముంటాయి అని కడుగుడు అయితే ఎక్కువనే ఉంటుంది. ఇక ఉప్పేసి కడుగుతున్నా. ఇక అవి ఏంటంటే ఇవి దానిమ్మ అంటే పొట్టు తొక్క తీసేస్తాం, ఆరెంజ్ అంటే తొక్క తీసేస్తాం, యాపిల్ మాత్రం తొక్క తీయం కదా. ఇక తీసుకుంటాం తీసుకుంటారు కావచ్చు, ఇక నా ఏం తీసుకోకుండా తినచ్చు అని ఉప్పేసి కడిగితే ఎందుకైనా మంచిది ఆరోగ్యానికి. ఇక మా ఇప్పుడైతే క్లీన్ చేసేది అయితే చేస్తున్నా. ఇంకా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని తిందాం అని ఇక తేజ క్లీన్ అయితే చేసినాక తేజ కట్ కట్ చేస్తుంది. ఇక కట్ చేస్తే చెరిని పెట్టుకొని తిందామని ఇక మేమైతే చెరొక యాపిలు అది దానిమ్మ ఇక కొన్ని కొన్ని అవి కొన్ని అవి కొన్ని తిని ఇక టిఫిన్ అయిపోతుంది అప్పటికి. ఇక టిఫిన్ ఇక టిఫిన్ దగ్గరికి పోము. ఇక ప్రతిదీ కుడక మేము అట్లా ఆలోచించుకొని ఏదంతటో ఇక కడుపు నింపేసుకుంటాము, అవో రెండు అవో రెండు అంతే. ఇక ఏంటంటే ఏది కుడక ఎక్కతక్క చేస్తే మనకు ఒడవది అని ఆలోచించుకుంటాం. ఫుడ్ కుడక వేస్ట్ చేయొద్దు. ఇక పండ్లైనా ఏవైనా తినే మందమే కట్ చేసుకోవాలి. ఇక ఇప్పుడైతే నేనైతే అది వాటర్ మిల్ అన్నది జ్యూస్ చేసుకుందామని అప్పుడే కడిగి పెట్టిన. ఇక ఇప్పుడైతే యాపిల్ కట్ చేస్తుంది తేజ, కట్ చేస్తుంది ఆమె.
ఇక ఇదైతే తిందామని రెడీ అయినాం. ఇప్పుడైతే ఇక ఏంటంటే మంచి మాటనైతే చెప్పాలనుకుంటున్నా నేను. ఇక ప్రతిది గుడక మనము మనను రేషంగా ఏదన్నా మాట్లాడేటోళ్ళకు మన కోపం ఉన్నా కూడా వాళ్ళ జోలికి పోవద్దు. మనము మన మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక ఏంటంటే మనం నవ్వుతూ బతకాలి, అలాగే అదే శిక్ష. ఇక ఇది విషయం అంటే అంటున్నా. ఇక ఓళ్ళ మీద కోపం ఉండి రేషం ఉండి మనకు ఓళ్ళను ఇట్లా ఉంటే కూడా మనం మన జోలికైతే పోవద్దు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక నవ్వుతూ అయితే బతుకుర్రి మీరు. ప్రతి విషయం కూడా నేను ఇట్లా చెప్తున్న మంచి మాట మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక మీకు నచ్చితే ఏంటంటే కామెంట్ పెట్టుర్రి ఈ విషయంకు. ఈ మంచి మాట మంచిగా ఉందా చెడ్డగా ఉందా ఎట్లుంది, ఎవరి జోలికి పోవడం ఏం అవసరం? మన నా నవ్వుకుంటూ బతికితే ఏంటంటే వాళ్ళకి అదే శిక్ష. ప్రతిది కూడా మనము మనం సంతోషంగా ఉన్నామంటే వాళ్ళకి శిక్షనే. ఇది విషయం. ఇంకా స ఇప్పుడైతే తేజ దానిమ్మ ఇత్తులు అయితే మొలు మొలుస్తుంది. ఇక ఆమె పని ఆమె చేస్తుంది, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఆమె చేయలేదని కూడా అనుకోవద్దు. ఆమె ప ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయినంటే వాళ్ళని చేయలేదు వాళ్ళు చేసిర్రు అన్నది ఉండదు. ప్రతి ఇంట్లో కూడా ఏంటంటే ఇదంతో పనులతో పనితోటి కూడా కొట్లాటలు వస్తాయి ఇళ్ళల్లో. తల్లి బిడ్డలకు గుడక పడది, కోడలు అత్తకు గుడక పడది. ఇవి కాదు, ఒకరినొకళ్ళు ఆలోచించుకొని చేసుకోండి. ఇక ప్రతి పనిలో గుడక మేము షేర్ చేసుకుంటాం, ప్రతిది గుడక షేర్ చేసుకుంటాం. మాకు ఎటువంటిది ఉడక మా మధ్యలో రాదు. తల్లి బిడ్డలం అంటే ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాం ఓ టైంలో, ఓలా ఓ టైంలో తల్లిలాగా ఉంటాం, తల్లి బిడ్డల్లాగా ఉంటాం. ఇక ఏంటంటే ఏ మాట అయినా షేర్ చేసుకుంటాం మేము. ఇక ఆమె మనసులో ఉన్నది నాకు చెప్తుంది, గట్లా చెప్పుకోవాలి. ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటేనే ఓపెన్ అయితేనే మనము ఇంట్లో అన్నది గొడవ అన్నది ఉండదు. ఇక ఏంటంటే ఇక నువ్వు ఇట్లా నేను అట్లా అంటే ఇంకెక్కువనే అవుతుంటాయి. ఇప్పుడైతే ఆమె కట్ చేసినాక తొక్కలన్నీ తీసి ఇక వేసేస్తాను, నేను వెళ్తున్నా. ఇక కట్ చేసినాక తిన్ తిందాం మమ్మీ అని అన్నది, తిందామన్నా. ఇక తినైతే ఇక కొంచెం రిలాక్స్ అవుతాం తిన్న తర్వాత. ఇక తిన్న తర్వాత ఇక రిలాక్స్ అయ్యి ఏం చేస్తాము, ఎట్లా చేస్తాము, ఎలా ఏం వంట చేసుకుందాం, ఇక తినుకుంటూ మాట్లాడతాం. ఇక మా కొంచెం కొద్దిసేపు ఏమో మా పెద్ద బిడ్డ గురించి మాట్లాడతాం, ఇక మా మన్మరాళ్ళ గురించి మాట్లాడతాం, ఇక ఇంకా వేరే వాళ్ళ గురించి మాట్లాడము. మనకు అవసరం ఉండదు కదా అవన్నీ విషయాలు, వేరే వాళ్ళ విషయాలు అవి ఇవి టైం అయితే వేస్ట్ చేయకూడదు. ఓలే ఓలే తీసుకుంటా విషయాలు తీసుకుంటా అవి పనికొచ్చేటి కావు, ఏం కాదు, మనకు ఉపయోగపడేది కాదు. ఉపయోగపడకుండా మాట్లాడకుండ్రి. ఉపయోగ మనకేందంటే ఏది అవసరం ఉంటుందో అదే మాట్లాడుండ్రి, మన లైఫ్ అన్నది మాట్లాడుండ్రి, మనది విషయాలను మాట్లాడు. ఏ విషయం మాట్లాడినా కానీ మన లైఫ్ గురించి మాట్లాడాలి. మనకు ఎందరో శత్రువులు ఉన్నా కానీ వాళ్ళ గురించి ఇడిసబెట్టేసేయాలి. మనకు ఎందరో ప్రేమగల్లు ఉన్నా కానీ ఆ ప్రేమతో మాట్లాడినప్పుడే మాట్లాడాలి ప్రతి ఒక్కళ్ళు అయినా కానీ. ఏంటంటే వీళ్ళు ఇట్లా అలా అట్లా మన మైండ్ టెన్షన్ అవుతుంది వాళ్ళ విషయాలు తీసుకుంటే మాత్రం. ఎవరి విషయాలు తీసుకోవద్దు, మన పని.
మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
పల్లి పట్టి పల్లి పట్టితోటి మేము ముందుకు వస్తున్నాం.
మన కుకింగ్ ఛానల్ నేత్రా ఛానల్ ఉంటుంది, పల్లిపట్టి మమ్మీ కొ- బయట కొనుక్కోకుండా హెల్తీగా టేస్టీగా సూపర్ చేస్తావా?
నేత్ర ఛానల్ ఉంటుంది పల్లి పట్టి. సూపర్ సూపర్గా చేసుకుందాం, సూపర్ చేసుకుందాం.
హుహు.
ఏంటంటే చేసేది రెసిపీ అన్నది చూపిస్తా కొద్దిగా, కానీ నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి మొత్తం ప్రాసెస్ చూడు, మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఆ! ఆ!
ఇది ఇది కట్ చేద్దాం. పల్లీల ప్యాకెట్ తెచ్చినాం కదా నిన్న ఆరు గంటలకెళ్ళి, బాక్స్లో పోస్తా.
హ్మ్. బాక్స్‌లో వస్తావా? ఓకే.
కొన్ని బాక్స్లో పోసుకుని కొన్ని ప్యాక్ చేసి పెట్టుకుంటే మనకు మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవి ప్యాక్ చేసి పెట్టుకోవాలి.
హ్మ్. పల్లీలతోటి పల్లి చిక్
పల్లి పల్లి పట్టి
పల్లి పట్టి. <chuckles> కొన్ని సైడ్‌లు చెక్కియో ఏదో అంటారేమో మమ్మీ.
అంటారా? నాకు తెలియదు.
ఆ! హ్మ్.
మహారాష్ట్ర సైడ్ అంటారు, మహారాష్ట్ర సైడ్ అంటారు అట్లా, మహారాష్ట్ర సైడ్ అంటారు.
మనమైతే పల్లి. అవునా? చిక్కీ ఆ! ఓకే.
కొన్ని కొన్ని సైడ్లు కొన్ని రకాలు అంటారు దీన్ని. మనం పల్లి పట్టి అంటాం దీన్ని, పల్లి పట్టి.
ఆ! పల్లి పట్టి.
మన తెలంగాణ భాషనైతే మన పల్లి పట్టి ఏదన్నా చెక్కన్నా చక్కన్నా ఏదన్నా చెక్క అంటారు, ఏదో అంటారు, ఏ చిక్కి అంటారు, అవి చెక్కలు అంటారు, ఎన్నో రకాలు అంటారా.
చిక్కీ చిక్కీ. హ్మ్. అవును. <chuckles> ఆ!
కొన్ని సైడ్లు కొన్ని రకాలు అంటారు. మనం పల్లి పట్టి, ఇక పల్లికి మనకు దాన్ని మొత్తం అర్థమయ్యేటట్టే మాట్లాడతాం. ఇట్లా చూస్తే పల్లీలు మంచిగా అనిపిస్తున్నాయి కదా,
ఓకే. అవును. <giggles> ఇట్లా గ్లాస్ దాంట్లో మంచిగా కనిపిస్తది.
ఇట్లా చూస్తే మంచిగా పడతాయి.
అవును. హ్మ్.
నెయ్యి ఆర్డర్ పెట్టు,
నెయ్యి ఏస్తావా ఇలా?
నీళ్ళ నెయ్యి వేసుకోవాలి కదా.
ఈ బెల్లం కూడా యూజ్ చేస్తది మమ్మీ. ఇది పల్లి పట్టికి ఇట్లా బెల్లం వేరే ఉంది.
బెల్లం బెల్లము వేరే దొరుకుతుంది. ఇది పట్టికి సంబంధించి పల్లి పట్టికి సంబంధించింది దొరుకుతుంది, వేరే దొరుకుతుంది.
హ్మ్.
అరిసెల బెల్లం వేరే దొరుకుతుంది, ఈ బెల్లం వేరే దొరుకుతుంది. ఇక రకరకాలు ఉంటుంది ఇందులో.
హ్మ్.
బెల్లం మాత్రం అరిసెలకు సంబంధించింది అరిసెలకు తెచ్చుకోవాలి. ఈ పల్లి పట్టికి సంబంధించి పల్లి పట్టికి సంబంధించింది పల్లి పట్టిది అంటే నువ్వులది పల్లి పట్టి అన్నీ ఉడక ఇదే సంబంధించింది.
హ్మ్.
ఎందుకంటే నువ్వుల పట్టి ఉడక ఇదే మనం
నువ్వులు నువ్వులది కూడా చూపెడదాం.
ప్రతిది ఉడక మనం పట్టీలు చేయాలంటే ఈసొంటి బెల్లము తెచ్చుకోర్రి.
హ్మ్.
మీరు అడిగి తెచ్చుకోర్రి, అది మీకు పల్లి పట్టికి వస్తుందా ఈ బెల్లం అని అడిగి తెచ్చుకోర్రి.
హ్మ్.
వస్తు వాళ్ళు షాపు వాళ్ళు కరెక్ట్ చెప్తారు.
షాప్ వాళ్ళని అడిగి తెలుసుకోవాలి.
తెచ్చుకోవాలి, ప్రతిదీ కూడా అడిగి తెచ్చుకోవాలి.
హ్మ్.
అడిగి తెచ్చుకుంటే వాళ్ళకు ఏంటంటే కరెక్ట్ చెప్తారు.
హ్మ్.
అది గుర్తు లేకుంటే గుర్తులేదు అంటారా, గుర్తుంటే గుర్తున్నది అంటారు.
హ్మ్. హ్మ్. నెయ్యి వాడతావా ఇందులో?
నెయ్యి నెయ్యి కొంచెం నెయ్యి వేసుకుంటే మంచిగా వస్తుంది.
ఇదేం నెయ్యి మమ్మీ?
ఇదా బరే నెయ్యి బలరదే, ఆవుది కాదు.
హ్మ్. బరే హ్మ్.
ఇట్లా ప్యాకింగ్ మంచిగా వస్తుంది. ఇట్లా మనకు ఇది ఇంటి దగ్గర దాకా తెచ్చిస్తారు.
హ్మ్. నెయ్యి బావుంటది.
నెయ్యి బాగుంటుంది. కన్ కంట్రీ డిలెక్ట్ రవ్వ రవ్వ ఉంటుంది, బాగుంటుంది.
కంట్రీ డిలైట్‌లా. హ్మ్. ఇట్లా రవ్వ రవ్వ ఉంటది. బావుంటది. నచ్చింది.
ఇక అందులోనే పెట్టుకుంటున్నాము.
హ్మ్.
ఎప్పుడన్నా నేను చేస్తుంటే ఇంట్లో బాగానే వస్తుంది కదా అని చేస్తలేను ఇక. ఎక్కువ పాలు తెప్పించుకొని నెయ్యి గురించి అన్న ఇట్లా ఎంత బాగా వచ్చింది,
హ్మ్. సూపర్ ఉంది నెయ్యి.
బాగుంటుంది.
ఆవు నెయ్యి అయితే వేడి వేడి ఎక్కువనా? వేడి చేస్తదా?
వేడి అని వేడి చేస్తుంది కొంచెము. ఏంటంటే చలికాలం తినాలి, మంచిగా ఉంటుంది ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి. హ్మ్.
చలికాలం తినాలి, మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిదే. వేడి చేస్తుంది అని అంటారు కొద్దిగా, కానీ బా మొత్తం అదే తినద్దు, అన్ని రకాలు తినాలి. ఇది గుడక బర్రెది గుడక ఒకటే రకం తినద్దు, ప్రతిది గుడక.
హ్మ్.
ఇగో రవ్వ రవ్వ ఉన్నది చూడు, అప్పుడు వెనకట సల్ల చేసి తీసినట్టుగా ఇగో చూడుండ్రి, ఇగో ఎంత బాగుంది.
హ్మ్. హ్మ్. అవును. రవ్వ రవ్వ ఉంటది.
రవ్వ రవ్వ మేము ఉట్టి మీద పెడితే ఇగో ఇంత ఇంత వేసుకొని చక్కెర వేసుకొని తింటుంటిమి.
హ్మ్. హ్మ్.
మా బాపమ్మనైతే అయ్యో నెయ్యి ఎంత కథం చేస్తారు కుండల్ది అని ఉట్టి ఉట్లు ఉంటుండే అప్పుడు, ఉట్లు ఉంటుండే. ఉట్ల మీద పెడితే చీమలు పట్టాయి ఏది పట్టాయి అప్పుడు ఎంత గొప్ప వాళ్ళైనా ఉట్టి లేని ఉండకపోదురు.
హ్మ్. హ్మ్.
ప్రతిది ఉట్టి ఉట్టి కట్టి ఉట్టి మీద పెడదురు.
హ్మ్.
ఆ ఉట్టి అందాక ఒకళ్ళ మీద ఒకళ్ళు మెక్కుతుంటిమి.
హ్మ్. <chuckles> తినడానికా?
ఇక తినేందుకు ఇక ఒక లంగాలే అన్నలైనా ఓలైనా ఓలైనా ఇక మేము పిల్లలం పిల్లలం కదా, ఒకళ్ళ మంగాలే ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు.
ఆ! ఆ! మీరెక్కుదురా?
అప్పుడు కుర్చీలు కరెక్టా ఏదన్నా కరెక్టా, ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు ఒక్కళ్ళు పట్టుకోవాలి, ఒక్కళ్ళు ఎక్కాలి.
<laughs> ఆ! ఆ!
అయితే దాన్ని దాంట్లోకి వెళ్ళి ఈస్టోళ్ళు ఒక్కళ్ళు ఒకళ్ళు అట్లా ఓసారి కుండ ఎత్తెత్తుంటే ఇక ఇక మా ఇంటికి రాకపోతుంటే అవి స్కూల్లోనే ఉందరు.
ఆ! <laughs>
ఇక గట్లా ఎత్తేసినాక గట్ల ఉంటుండే. ఇక అది నెయ్యి నెయ్యిది కింద పడగొట్టేసి, పెరుగుదైనా నెయ్యిదైనా కింద పడగొట్టేసి ఇంటికి రాకపోతుంటిమి.
హ్మ్.
ఇక బయటనే ఉంటుంటిమి.
అయ్యో!
తిట్టుడు వాళ్ళు కోపం కోపం అంతా తగ్గినాక గప్పుడు వస్తుంటిమి. అట్లుంటుండే అప్పటిది.
తిడతారనా?
తిడతారని పోతే అయితే దా ఇంట్లోకి రా అంటే అత్తురు, మా అన్నలైనా మేమైనా బోలమైనా అట్లుంటుండే.
హుహు. హ్మ్. అవునా? హుహు.
ఇక అప్పుడు వేరే వేరే ఆ గోల్డెన్ టైం రాదు,
అప్పటి రోజులు వేరు. హ్మ్. <chuckles> గోల్డెన్ టైమ్.
ఆ ప్రేమలు వేరే.
హ్మ్. ఏమై మమ్మీ చేద్దామన్నావు? ఏం చేస్తున్నావు?
ఇగో బెల్లం కట్ చేస్తున్నా, బెల్లం కట్ చేస్తున్నా,
బెల్లం వేస్తున్నా చేస్తావు కదా! ఓకే.
బెల్లం కట్ చేస్తున్నా. బెల్లము ఇది కూడా మనము కొలుసుకొని చూస్తాం, అది ఎంత అవుతుంది ఇది ఎంత అవుతుంది, దాని మీదకి వెళ్ళి నేను ఎంత వేయాలన్నది నేను చూపిస్తాను. ఇక ఇట్లా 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 బాగా కొలతలతో చూపిస్తా, ప్రతిదీ కొలతలతో చూపిస్తా.
బెల్లం కట్ చేసుకొని ఇది కూడా పక్కా కొలతలతోటి చూపిస్తావా? హ్మ్. మన నేత్ర ఛానల్ కుకింగ్ ఛానల్ ఉంటుంది, వెంటనే వెళ్ళి చూసేయరి.
ఇట్లా కట్ చేసుకుందాం, ఇట్లా కట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇట్లా బిళ్ళలో ఇట్లా ఉంటుంది అనుకో, కట్ చేసుకొని మనం కొలుసుకోవాలి.
హ్మ్.
ఇట్లా కట్ అవుతుంది, కట్ చేసుకోవాలి.
ఓకే. కట్ చేసినావా మమ్మీ?
కట్ చేసిన ఇది ఎంత అవుతుందో చూద్దాం. జోక్కుంటే ఇప్పుడు పల్లీలు జోక్కుంటా, ఇవి జోక్కుంటా కదా, ఎంత అవుతుందో దాని మీదకి వెళ్ళి ఇక నేను సరికి సరి చేస్తాను అన్నట్టు అట్లా.
హ్మ్. పల్లీలు వేగాలి.
పల్లి పట్టి చెరుగుతున్నావు మమ్మీ?
చెరుగుతున్నా.
ఇట్లా రెండు రెండు పీసెస్ కావాలి.
రెండు రెండు పీసెస్ కావాలి. ఈ రకంగా కావాలి, ఈ రకంగా కావాలి.
పల్లీలు ఇట్లా రెండు రెండు.
ఏమన్నా వీడికి కాకపోతే ఇట్లా అనేసేయాలి. ఇట్లా అంటే ఇట్లా అయితే
రెండు రెండు. సూపర్.
ఇట్లా నలుసుకుంటా ఇట్లా అనుకుంటా ఇట్లా అనుకుంటా జరగాలి.
పల్లి పట్టి
చేసిన ఇగో కటింగ్ చేస్తున్నా.
వావ్,
ఇప్పుడు దీని మీద బటర్ పేపర్ మీద వేసేసిన, ఇక కట్ చేస్తున్నా ఇట్లా.
సూపర్
నేత్ర ఛానల్కి అర్జెంట్ వెళ్ళిపోయి ఎట్లా చేసుకున్నాం అన్నది ప్రాసెస్ చూడండి.
ప్రాసెస్ చూడుర్రి.
ఇట్లా కటింగ్ మీ ఇష్టం ఉన్న కటింగ్ చేసుకోవచ్చు, ఇది మీకు నచ్చిన కటింగ్
వెంటనే వెళ్ళి యూజ్ చేస్తారు పక్కా పర్ఫెక్ట్గా.
చూ చూడాలి. పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా చూసి చూపిస్తా, ఏదైనా పర్ఫెక్ట్ వస్తుంది.
సూపర్. ఆరాలి ఇది, ఆరిన తర్వాత చూపిస్తావు ఒకసారి.
ఆరాలి, ఆరితేనే వస్తుంది. ఇది చూపిస్తా, మళ్ళీ చూపిస్తా.
పల్లిపట్టి చేసేసింది మమ్మీ.
బాగున్నాయారా?
బాగున్నాయి. వెంటనే నేత్ర ఛానల్కి వెళ్ళి యూజ్ చేసేసుకోరి, ఇంత బాగున్నాయో.
కమ్మగా కమ్మగా
బయట కొనుక్కున్న ఇంత టేస్ట్ ఉండే మనకు.
ఇట్లా బిల్లలు బిల్లలు ఎట్ట చేసిన అన్నది నేత్ర ఛానల్లో ఫుడ్ ఛానల్లో ఉంటుంది.
ఫుడ్ ఛానల్ ఉంటుంది చూడండి, రెండు పక్కలు అయిపోయింది.
ఇక ఏంటంటే పిల్లలకు ఆరోగ్యానికి మంచిది, అందరికి మంచిది. ఇది హెల్దీ హెల్దీ రెసిపీలల్లా చూపిస్తాం కదా. కమ్మగా లేదా?
ఎవ్రీ రెసిపీ మన నేత్ర ఛానల్ ఉంటుంది. నాకు తెలిసి ఆ ఛానల్ నుంచే ఇక్కడికి వచ్చిర్రు కావచ్చు చాలా వరకు.
అవునా?
మన vlog మొన్న మొన్న స్టార్ట్ చేసినాం కదా ఆ ఛానల్.
మళ్ళీ చేసినాం, ఎందుకంటే రొటీన్ పెట్టమన్నారు కదా, అందుకనే పెట్టినా. మీకు నచ్చుతాను, సపోర్ట్ చేయండి.
ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి మంచి హెల్దీ వీటితోటి మేము ముందుకు వస్తాం. ఇప్పుడైతే వాటర్ మిల్ స్టార్ట్ చేస్తున్నా, ఇక కట్ చేస్తున్నా. ఇక కట్ చేసి జ్యూస్ చేసి ఇక తేజ నేను తాగుదాం. మూడు అవుతుంది టైము. ఇప్పుడైతే తాగితే కొంచెం ఎండ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఎండ స్టార్ట్ అయింది కొద్ది కొద్దిగా. ఐస్ వేసుకోకుండా వేసుకోకపోతే కానీ ఇట్లా వట్టేసుకొని ఇట్లా తాగుదాము. ఈ వాటర్ అన్నది ఎక్కువ ఉంటుంది కదా, ఇది రోజు కాకుండా కానీ దినం తప్పించి దినమన్నా తినేటట్టు మీరు దాన్ని తెచ్చుకోండి. వాటర్ మిల్ తోటి మనకు వాటర్ ఎక్కువ ఉండి మనకు శరీరం అన్నది ముడతపోయినట్టు కాదు, డ్రై అవ్వలే కాదు. పిల్లలకు కూడా మనం ఒక్కటి తెచ్చుకుంటే ఇది తక్కువ రేట్లు ఉంటుంది కదా. అందరు ఇంటి ఇంట్లో బాగా పబ్లిక్ ఉంటారు అనుకో, ఇది మంచికొక్క వక్క తిన్నా కానీ ఇంట్లో అందరికి సరిపోతాయి. కొన్ని పండ్లు ఏమో పిరం ఉంటాయి కానీ అవి సరిపోవు, వాళ్ళకి ఇస్తామంటే వాళ్ళకి గుడక సరిపోదు. ఇప్పుడైతే నేనైతే జ్యూసే చేస్తామని చేస్తున్నా. ఇక అదైతే ఫ్రిడ్జ్లో పెట్టినా కాబట్టి జర చల్లగానే ఉన్నది, ఐస్ మాత్రం వద్దు అని అనుకుంటున్నాము. ఇక నేను కట్ చేస్తున్నా. ఇక తేజ ఏమంటుందంటే ఇక జ్యూస్ తాగి మనం వాకింగ్ పోదామా మమ్మీ అని అన్నది. అంటే ఇప్పుడైతే తాగుదాము, మూడు అవుతుంది టైము, ఈ టైంలో ఎండ ఉంటుంది, సాయంత్రం పోదాం కానీ అని నేను జ్యూసు రెడీ. ఇప్పుడైతే ఆ తొక్కలన్నీ తీసేసి ఇక మనం ఏదైనా ఫ్రూట్స్ మాత్రం కట్ చేస్తే తీస్తే పొట్లు తీస్తే ఇక అవన్నీ ముందు క్లీన్ చేసుకున్నాకనే నేను తాగుతా. ఇక ప్రతిది గుడక ఏంటంటే ఆ తొక్కలు ఆడ ఉంటే మాత్రం ఉడక నాకు తాగాలని ఉండదు. ఇక తేజ గుడక అట్లనే. ఇక నాకెంత ఓసిడి ఉన్నదో ఆమెకు గుడక కొంచెము ఏదన్నా ఉంటే అప్పుడే చేసేయాలి చేసేయాలంటది. ఇక నేను గుడక అంతే. ఇక తుడుచుకునుడు మాత్రం ఎక్కువనే ఉంటుంది. ఇక చేసిన పని నీట్గా చేసుకోండి, ప్రతిది గుడక నీట్గా చేసుకోవాలి. మనం ఓలమైనా మీరు చేసుకుంటారు కావచ్చు, నేను చెప్తున్నా నేను. ఇక ఏంటంటే మనము చేస్తాం తీ, అక్కడ ఉండని తీ అంటేనే ఉండిపోతుంది. ఇక పిల్లలకు గుడక ఇట్లా జ్యూస్ ఇస్తే గుడక వాళ్ళు ఇష్టపడతారు, బాగా ఇష్టపడతారు. ఇక ఈ ఎండలు కొడుతున్నాయి కదా, తాగితే గుడక అలా పానానికి చల్లబడ్డట్టు ఉంటుంది. స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు ఏదో ఉన్న ఒక జ్యూస్ అయితే ఇచ్చే చూడు పిల్లలకు. ఇది వాటర్ మిల్దా, తెల్ల వాటర్ మిల్దా, ఏదన్నా ఒకటి ఇక వాళ్ళకి ఏ ఫ్రూట్స్ ఎక్కువ తినాలని ఉంటుందో అది చేసి ఇయ్యండ్రి. ఇప్పుడైతే నేను సాల్ట్ వేస్తున్నా. ఇక బీపీ ఉన్న వాళ్ళు సాల్ట్ వేసుకోకుండ్రి, ఎందుకంటే సాల్ట్ వేస్తే అది టేస్ట్ అనేది లె లెవెల్ ఉంటుందని నాకు కొంచెము తేజ గుడక మనం బయట చేస్తే రెస్టారెంట్లలో అట్లా ఉంటుంది మమ్మీ అంటే ఆ రకం వేసి ఇస్తుంది. తేనె, అల్లము, తేనె ఇక వేసుకున్న. ఇప్పుడైతే నిమ్మరసం వేసిన, అలా అల్లం వేసిన, ఈ ఉప్పు వేసిన. ఇప్పుడు పట్టినాక టేస్ట్ ఇంత మంచిగా ఉందా మమ్మీ, బాగుందని అన్నది. ఇక నేనైతే పట్టేసేది పట్టేస్తున్నా. ఇక నేను ఆ వేసింది చూసింది, చూసినాక ఇక మళ్ళీ పోసినాక ఇక వాటర్ మిల్ కూడా చల్లగానే ఉంది. ఆ చల్లగా ఉంది కాబట్టి ఐస్ గడ్డలు వేయాలి. ఇక మనకు ఎండలు బాగా కొట్టినప్పుడు ఐస్ గడ్డలు వేసుకుందాం, ఇట్లా తాగుదాం అంటే సరే తీ మమ్మీ నేను చెప్పింది ఆమె వినిపించుకుంటుంది. మనం ప్రతి ఇంట్లో ఉడక, ప్రతి బిడ్డలు ఉడక, తల్లి అయినా వాళ్ళు కొంచెం చెప్పింది ఉడక తల్లి కూడా వినాలి, బిడ్డ కూడా వినాలి. ఇట్లా కాదు ఇట్లా అని మనము మన తల్లి బిడ్డల కన్నే చర్చన అన్నది అది కరెక్ట్ కాదు. ఇక ప్రతిదీ ఇట్లా మనము ఇట్లా కొందరు గొడవ పెట్టుకున్నట్టే మాట్లాడతారు, అట్లా మాట్లాడద్దు, ఎవరికెవరు అర్థమయ్యేటట్టు మాట్లాడుకొని. ఇప్పుడైతే తేనె వేస్తున్నా, ఇక అది చక్కెర వేసుకోవాలంటే చక్కెర వేసుకోవచ్చు. ఇక తేనె వేస్తున్నా. ఇప్పుడు తేనె నచ్చుతుందా నచ్చదా, నచ్చని వాళ్ళు తీసేయచ్చు, అట్లనే గుడక తాగొచ్చు తాగాలనుకుంటే మీరు ఇష్టం ఉంటే. ఇక నాకైతే తేనెనే తీసుకుందాం, కొంచెం స్వీట్ వాళ్ళు ఉంటుందని వేసినా కానీ వేయకుండా తాగొచ్చు, అట్లనే తాగొచ్చు, మంచిగా ఉంటుంది. ఉప్పు, నిమ్మరసము, అల్లం వేసిన కదా, సేమ్ రెస్టారెంట్లలో అక్కడ బయట తాగినట్టే ఉంది మమ్మీ, అట్లా రాదు ఎందుకని అంటుంది. ఇట్లా నేను చేసి చూపిస్తా కదా నీకు. ఇక ఇంకా అందులో ఐస్ గడ్డలు వేసుకుంటే ఎండాకాలం అయితే ఇక ఇక తాగుతుంటే ఇక దానికి మించింది ఏమద్దు అనిపిస్తుంది, కడుపు చల్లబడుతుంది, మనం చల్లగా తాగాలి చల్లగా తినాలి అన్నట్టే ఉంటుంది. ఇక మేమైతే అది తాక్కుంటా ఏదన్నా ఒకటి మాట్లాడుకుంటా. ఇక మేము ఇట్లా ఏంటంటే ఏది ప్రతి దినని ఇద్దరం తింటాం, ఇద్దరమే ఏదైనా విషయం ఉంటే మాట్లాడుకుంటాం. ఇక అది ఈ వీడియోకే కాదు, మనం తినుడు ఉడక పెట్టేటప్పుడు ఉడక మేము వీడియోలని కాదు, మేము తిన్నా ఉడక ఇద్దరం తింటాం. ఇక ఏది ఉడక మనం కూర్చుని మాట్లాడినా ఇద్దరం మాట్లాడుకుంటూ కూర్చుంటాం. ఇక ప్రతిదీ ఉడక ఇద్దరం షేర్ చేసుకుంటాం.
ఇప్పుడైతే బట్టలు వాషింగ్ మిషన్కి వెళ్ళి తీసి ఎండేస్తామని బయటకు వెళ్ళిపోయినా. ఇక ఎండేసి ఇక మనకు ఎండేస్తే జర అదొక పని అదొక పని చేసేయాలి, వెంటనే చేసేయాలి చేసేయాలి అనిపిస్తుంది. ఇప్పుడైతే గాడుపు బాగా పెడుతుంది అక్కడ. ఇంకా ఇదైతే మంచిగా ఈ స్టాండ్ అన్నది గాడుపు పెట్టినా కానీ పడిపోవు బట్టలు, అక్కడనే ఊతాయి కానీ పడిపోవు. ఇటువంటి స్టాండు ఆర్డర్ పెట్టుకుంటే ఆర్డర్ పెట్టుకోరు, బాగానే బెనిఫిట్ ఉన్నది. పెట్టకముందు తేజను పెడతా అంటే ఎందుకు పెడతావురా ఎందుకు పెడతారా, ఏ అది అవసరం ఏం అవసరం, దండాలు ఉన్నాయి కదా, మనము మీదికి పోయి మంగళ పైన ఎండేసుకోవచ్చు కదా అంటే, మనం వర్షం కొట్టినప్పుడు ఇబ్బంది అవుతుంది, ఇంట్లో కూడా పెట్టు ఫ్యాన్ గాలికైనా పెట్టుకోవచ్చు ఇది అని ఆర్డర్ పెట్టింది. బాగానే నాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. మీరు పెడితే ఏర్పడుతుంది అది. ఇక ఏంటంటే మీరు వాడితేనే ఏర్పడుతుంది. ఇది చిన్నగా ఉన్నదని అనుకోద్దు, మస్తు బట్టలు పడతాయి వేసుకోవాలంటే. ఇక నేను కొన్నే బట్టలు కదా కుల్ల కుల్ల వేసేసిన ఇటు. ఇక అటు కూడా స్టాండు అక్కడ సైడ్ వేసుకోవచ్చు, ఇక్కడ సైడ్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే సాయంత్రం బట్టలు మడత పెట్టుకున్నాక వాకింగ్కి వెళ్ళిపోదామని మేము మాట్లాడుతున్నాం, తేజతో మాట్లాడుతున్నాం బట్టలు మడత పెట్టుకుంటా. ఇక వాకింగ్ కొద్దిగా చేసుకుంటా, ఇక పొద్దున్న చేసుకుంటా సాయంత్రం చేసుకుంటున్నా. ఇక కొన్ని పొద్దున్న గుడక కొన్ని శ్వాసలు ఇట్లా అది ఏంటంటే యోగాలు కొంచెం కొంచెం చిన్న చిన్న అయినా కానీ మనకు ఎట్లా ఆరాం అనిపిస్తే అట్లా చేసుకోవాలి. చేసుకుంటా అప్పుడు ఆ టైంలో ఆ టైంలో చేసుకున్నాను అనుకో వాకింగ్కి వెళ్ళిపోను. ఇక చేసుకోలేను అనుకో ఈ సాయంత్రం వాకింగ్ కొద్దిసేపు వాకింగ్ చేసుకుంటే నైటు ఇక మళ్ళీ ఎంత మంచి నిద్ర వస్తుందో. నిద్ర రాలేదు నిద్ర ట్యాబ్లెట్లు వాడతాము, ఇది వాడతాము అది వాడతాము అంటారు. ఏ ట్యాబ్లెట్ వాడేది అవసరం లేదు. మనం స్ట్రెస్ చేసుకొని మైండ్ కూడా మనకు కొంచెము వాకింగ్ చేస్తే మైండ్కు నిద్ర వస్తుంది. ఇక ప్రతి ఒక్కళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఈ మనకు అది మైండ్ కన్నది అదే పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి. ఈ వీడియో మాత్రం మాత్రము మీకు బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. మీకు ఈ నేను చెప్పినవన్నీ మీకు హెల్ప్ అవుతాయని నేను ఇవన్నీ చెప్తున్నా, హెల్ప్ కావాలనుకుంటున్నా. ఇక మీ ఏంటంటే ప్రతి విషయం కూడా నాకు కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి కదా, సరేనా? ఇప్పుడైతే ఇక ఏంటంటే అక్కడ రత్నపూర్ గడ్డ కనబడ్డది. నేను వాకింగ్ పోయి రాగా ఇక అక్కడ రత్నపూర్ గడ్డ అన్నది తీసుకున్నా, కొంచెము దోసకాయలు తీసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు కొంచెం వాటర్ వాటర్ ఇది తినాలి. ఇంకెందుకంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, ప్రతి ఒక్కరు చేసుకోర్రి, ప్రతిదీ ఉడక మేము ముందు పెడతా.